సార్ బొబ్బిలి రాజా అని అమెరికాలో ఉంటారు, పెద్ద ఎన్ఆర్ఐ.
నమస్తే అమ్మా.
మనకి బాగా జిగరి దోస్తు. అదిగో నా మరదలు వచ్చేసింది. ఏంటే బాగున్నావా? బానే ఉంటావులే.
బామ్మ మళ్ళీ ఎందుకు వచ్చాడు? రావద్దని చెప్పాను కదా.
అది కాదు బంగారం.
నాకు ఓ పేరుంది, శైలజ. నీ బంగారాలు సింగారాలు ఎక్కడన్నా పెట్టుకో.
శైలు, మరీ పుచ్చిపోయిన బత్తాలు చూడక నన్ను. అవతల ఫ్రెండ్స్ ముందు నా పరువు పోద్ది. ఈయన కృష్ణ గారని పూర్ పీపుల్స్ కి తక్కువ రేట్లో మంచి క్వాలిటీ ఉన్న ఫుడ్ అందించే మెస్ పెట్టాలని దృఢ సంకల్పంతో హైదరాబాద్ వచ్చారు.
అవునండి, నాకు ఈ బిజినెస్ మీద ఎక్స్పీరియన్స్ లేదు. కొన్ని రోజులు మీతో ట్రావెల్ చేస్తే నాకు ఐడియా వస్తుంది. మీరు కోఆపరేట్ చేస్తే నేను ఇన్వెస్ట్ చేస్తాను. ప్రాఫిట్ మీరే తీసుకోండి. నా ద్వారా నలుగురికి అన్నం పెట్టడానికి సాయం చేయండి చాలు.
వీడి ఫ్రెండ్ అంటే వీళ్ళలాగే నువ్వు కూడా వంకరగా ఉంటావు అనుకున్నాను బాబు.
ఈ ముసలి వడియాలు పెట్టుకోకుండా నన్ను ఎండగడుతుంది.
కానీ నిన్ను చూస్తుంటే చాలా మంచివాళ్లా ఉన్నావు బాబు.
అవును బామ్మగారు, సార్ నందరూ Babu Bangaram అంటుంటారు.
ఆ?
మీ ఫ్యామిలీని చూస్తుంటే నా ఇంటికి నేను వచ్చినట్టుంది. కాదనకండి ప్లీజ్.
అయ్యో, రేపు మెస్కి రండి, మాట్లాడుకుందాం.
ఓకే, thanks అండి.
All happy happy.
అవును, ఫ్యామిలీ ఫ్యామిలీ నీకు యాంటీగా ఉన్నారేంటమ్మా?
ఓ అదే, చిన్న బ్రేకప్ అయిందిలే, అందుకే నేను అడ్డం పెట్టుకుని రీ ఎంట్రీ ఇచ్చేసా.
ఓ
ఓ ఈయన మామూలు బత్తాయి కాదు
బ్రో. రేపటి నుంచి మా ఇద్దరి మధ్య స్ట్రాంగ్ ఫౌండేషన్ వేసి మా ఇద్దరు పెళ్లి జరిపించి నీ చేతితో శోభన గదిలోకి పంపించాలి విత్ బత్తాయి.
అంటే రేపటి నుంచి నీ పెళ్లి నా పెళ్లి.
అదేంటి?
అంతే అంతేనమ్మా, నీ పెళ్లి నా పెళ్లి అంతే.
తెలియట్లేదా?
అరే రే రే బాబ్జీ బాబ్జీ,
నా పెళ్ళంటే ఈడి పెళ్ళి అంటాడేంటి? ఈడు మంచోడేలే.
హలో,
ఏంటే నీ మెస్ వ్యాపారం అవ్వలేదా? ఇంట్లో నీ చెల్లిందో లేదో చూసుకోవా?
ఏం మాట్లాడుతున్నావు?
దాన్ని ఎత్తుకొచ్చా, నా దగ్గరే ఉంది, వెళ్ళి చూడు.
హలో అక్క.
దీప్తి ఎక్కడున్నావు?
ఇంట్లో చదువుకుంటున్నాను.
నీకేం కాలేదు కదా?
ఏం కాలేదు. ఏమైందక్క?
ఏం లేదు, చదువుకో. హలో,
ఏంటే టెన్షన్ పడ్డావా? జస్ట్ కిడ్డింగ్ కిడ్డింగే. మీ నాన్న ఎక్కడున్నాడో చెప్పకపోతే నీ టెన్షన్ నిజం చేస్తా.
నాకు తెలీదు తెలీదు తెలీదు.
నువ్వు అదే మాట మీద ఉండు. నాకు తెలుసు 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 అన్న వరకు తీసుకొస్తా. నీ ఫ్యామిలీని ఎలా టార్చర్ పెడతానో చూడు.
గుడ్ మార్నింగ్ అండి.
బ్యాడ్ మార్నింగ్ అండి.
అదేంటి బ్యాడ్ మార్నింగ్?
ఈ రోజు టూ థౌసండ్ మెంబర్స్ కి ఒక ఫంక్షన్ లో ఫుడ్ ఆర్డర్ ఉంటే ప్రిపేర్ అయ్యేసరికి ఆలస్యం అయిపోయింది.
అయ్యో,
వాళ్ళు ఫుడ్ అంతా రిజెక్ట్ చేశారు.
అయ్యయ్యో,
వాళ్ళు రిజెక్ట్ చేస్తే ఇవన్నీ మనం అమ్మలేం కదా. పైగా ఒక్కొక్క క్యారేజ్ వీడి సైజులో ఉంది.
మీరు లేనిపోని ఐడియాలు ఇవ్వకండి my dear senior.
My dear assistants, ఇవన్నీ మనం అమ్ముతున్నాం. మేడం కళ్ళల్లో కన్నీళ్లు తుడుస్తున్నాం. సాంబార్లో ములక్కాడలు కూడా వేస్ట్ చేయకుండా ప్రతి ఐటమ్ మనీ చేద్దాం.
అలా కాదండి, ఇవన్నీ సేల్ చేయడం చాలా కష్టం. మీకు ఎక్స్పీరియన్స్ లేదు, వదిలేయండి.
అదేంటండి అలా అంటారు? మీరు బాధపడుతుంటే చూస్తూ ఊరుకోవడానికి నేను మీ లైఫ్ లోకి వచ్చింది. మీకు ఆకలేస్తే చేతికి అందించి అరిటాకునవుతా, మీకు దాహం వేస్తే వాన చిరుకు దాచే చిగురు టాకునవుతా.
మీకు తలనొప్పి వస్తే జెండు బామ్ అవుతారు, మీకు నడుము నొప్పి వస్తే టైగర్ బామ్ అవుతారు. ఈ వ్యాపారం ఎందుకు సార్ మనకి?
ఈ రోజుకి ఇదే వ్యాపారం. కామ్, మీరుండండి, మేం మాయం అవుతాం కదా.
పద్దెనిమిది పంతొమ్మిది కలెక్షన్ ఎంత వచ్చింది? నీ బంద్ వచ్చింది.
బాగా లెక్క పడుతున్నారు. ఐటమ్స్ ఎంత వరకు వచ్చాయి?
ఐటమ్సా? ఏంటి దుకాణం మాకు?
ఆ అమ్మాయికి నేను దగ్గర అవ్వాలంటే అప్పుడప్పుడు ఇలాంటి సహాయాలు చేయాలరా. ఏంట్రా నీ ఏసీపీకి ఆ మాత్రం హెల్ప్ చేయవా? కాసేపు నువ్వు పోలీసు మర్చిపోయి ఈ ట్రాఫిక్ బఫే కంటిన్యూ చేయి అంతే.
బండ బండ బండ. ఏం సారు భోజనం చేసిండ్రా?
మొఖాలు చూస్తే ఆకలితో నకనకలు ఆడుతున్నట్టున్నారు.
అరే తినే వచ్చినాం రాబోయ్.
అరే తింటే తిన్నో మళ్ళీ ఆకలేదా? చెల్ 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 బండి పక్కది.
ఏమ్రా ఏంటి నువ్వు పెరిగేసుకోలేదు?
నాకు స్మెల్ పడదు.
తప్పురా బాయ్, అట్లా రుద్దొద్దు, అడగు సోపు.
పెట్టుకో.
సార్ టైం లేదు, నేను నాకు టైం లేదయ్యా.
సార్
ఆగవయ్యా.
Licence, C book, R C, pollution అన్ని ఉన్నాయి. ఓకే, నాకు టైం లేదు, నేను ఆగను.
నాకు చాలా టైం ఉంది.
నేను ఆగను.
నేను ఆపుతా.
అబ్బా ఎందుకు?
నంబర్ ప్లేట్ లేదు అక్కడ.
వేయించుకోవడానికి టైం లేదు కదా.
మా వాడు వేయిస్తాడు, వెళ్ళి లంచ్ చేయండి.
లంచా?
టైం ఎంత అవుతుందా?
ఓ తినడానికి టైం లేదు, అక్కడ సాంబార్ లేదు.
పెరుగేసుకో.
సార్ వీడు ఆటోని వాల్వో బస్ తోలుతున్నాడు తోలుతున్నాడు సార్.
ఏటి బాబు తెల్లారా అడ్డంగా దారి కాశారా?
రే వీడి మాట కొంచెం తేడా కొంచెం చెక్ చేయి.
అయ్యి బాబాయ్, పట్టపగలే మనిషి నోట్లు ఎట్టేస్తాను రా. ఇదేమైనా మందు తాగే టైం ఏంటండి?
మందు కోసం కాదురా, మజ్జిగ వాసన కోసం.
మజ్జిగ? ఇదేటండి మిషన్ అక్కడ ఎట్టుకుని పొల నోట్లు ఎట్టారా?
పోదు బే. సార్ ఇంకా భోజనం చేయలేదు.
ఊరుకోండి, భోంచేయలేదు అంటారేటే. ఇప్పుడే నాలుగు చికెన్ ముక్కలు వేసుకునే బిర్యానీలు కడుపు నుండి తినేసే చెయ్యి కూడా నాకేసుకుని వచ్చేసారండి. కాకపోతే వాసన చూసుకోండి.
చాలా దరిద్రంగా నాకాడు సార్.
అందుకే బాగా ఒళ్ళు వేడి చేసి అదో టైప్ లో డ్రైవ్ చేస్తున్నాడు. రే వీడికి కర్డ్ రైస్ పెట్టించు.
ఓకే సార్, వీడికి రెండు కర్డ్ రైస్. స్టాప్.
ఏంటి మేడం ఈ స్పీడ్ ఏంటి?
సార్ సార్ అర్జెంట్ గా ప్రోగ్రామ్ వెళ్తున్నాను, ప్లీజ్ సార్.
హే చమ్మక్ చంద్ర జబర్దస్త్.
ఫస్ట్ బస్ చల్ బయటది.
ఓకే సార్. సార్ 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 ఇది ఉంచుకొని ఈ రోజుకి వదిలేయండి సార్.
అదే పక్కది. ఏంటి ఇచ్చింది పద? నిప్పురా, నిప్పు నిప్పు నిప్పు.
ఇది తీసుకొని ఆ నిప్పు నార్పండి సార్ ప్లీజ్.
ఏ ఏ ఏ ఏ చంద్ర కమాన్ కమ్.
బట్టే బాస్.
ఏం చంద్ర పది ఇరవై ఇచ్చి ఎస్కేప్ అయిపోదాం అనుకున్నావా?
సార్ సార్ సడన్ గా ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్ ఉంటేను.
ఎంటర్టైన్మెంట్?
అవును సార్.
అప్పుడు నన్ను ఎంటర్టైన్ చేయి పంపించేస్తాను.
అంటే మంది లంచ్ కాన్సెప్ట్ కదా.
లంచ్ తర్వాత రా, చంద్ర వచ్చాడు, ఎంటర్టైన్ చేయని.
Super sir.
మీరే మాకంటే చాలా బాగా ఆడారు సార్.
అవునరా, నన్ను ఎంటర్టైన్ చేస్తానని చెప్పి నేను మిమ్మల్ని ఎంటర్టైన్ చేసేలా చేశారు.
Thank you sir.
సరే అక్కడికి వెళ్ళి లంచ్ చేసేయాలండి మరి.
మీరు ఎంత మంచోళ్ళు సార్, ఫ్రీ లంచ్ పెడుతున్నారు.
ఫ్రీయా? పేమెంట్ కట్టి వెళ్ళాలి.
ఇదేం కాన్సెప్ట్ సార్?
Babu Bangaram కాన్సెప్ట్. ఏ అక్కడ లంచ్ చేసిన వాళ్ళ దగ్గర వసూలు చేయాలి మొత్తం.
బాబు ఇలా చూడయ్యా, హాస్పిటల్కు వచ్చి డబ్బు కట్టలేక అడుక్కోలేక సరైన తిండి తినక చూడండి అయ్యా ఎలా పడున్నారు.
Thank you అండి, మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టినట్టున్నాను.
అబే అదేం లేదండి.
ఇదిగోండి madam, this is my blood and sweat.
ఇదేంటి రెండు వేల భోజనాలు తీసుకెళ్లారు, లక్ష రూపాయలు తెచ్చిచ్చారు, కమిషన్ ఏమైనా కక్కుర్తి పడ్డారా?
సారీ, మా వాళ్ళకి లెక్క తెలియక. రే ఈ కార్డు తీసుకెళ్ళి డ్రా చేసుకుని రా.
డ్రా చేయటం ఏంటండి, అసలు మీరు ఫుడ్ అమ్మలేదా?
అది తక్కువ రేట్ కమ్మాం
సార్. మీకు అబద్ధం చెప్పడం కూడా రాదు.
రే వాగరా.
చెప్పలేదు సార్, తప్పేముంది. ముందు అమ్మడం మొదలు పెట్టాం మేడం, కానీ సార్ కనిపించిన పేదలందరికీ జాలిపడి మరీ అన్నదానం చేశారు.
అడగందే అమ్మన్నా అన్నం పెట్టదంటారు. మా సార్ అడగకుండానే అందరికీ అన్నదానం చేశారు మేడం.
మా భోజనం పది మంది పేదవాళ్ళ ఆకలి తీర్చిందంటే ఆ పుణ్యం మాకు కూడా దక్కనివ్వండి. ఈ రోజుల్లో కూడా మీలాంటి మంచి మనసున్న మనిషిని కలవటం నాకు చాలా హ్యాపీగా ఉంది. మీరు చేసిన ఈ హెల్ప్ గురించి ఇంట్లో చెప్తే భోజనానికి తీసుకురమ్మని నానమ్మ మరీ మరీ చెప్పింది.
పదండి.
పదండి.
మీరాగండి, వర్కర్స్ అందరికీ తలో వంద రూపాయలు ఇవ్వండి. బాగా కష్టపడ్డారు, టిఫిన్ చేసి ఇంటికి వెళ్తారు. రండి వెళ్దాం.
పదండి. యూసుఫ్ గూడలో ఇడ్లీ బాగుంటుంది, వెళ్ళండి.
Okay sir.
అసలు ఏమనుకుంటుందిరా?
వర్కర్స్
అనుకుంటుంది. పదండి.
ఆ శాస్త్రిగాడు ఎక్కడ్రా? మర్యాదగాడు తీసిన వీడియో నాకివ్వు, లేకపోతే నీ శవం కూడా దొరకదు.
నీ బెదిరింపులకు భయపడను. ఆ శాస్త్రిని ఎలాగైనా బయటకు తీసుకొస్తా. మీ కుళ్ళు చరిత్ర మొత్తం నా వెబ్సైట్ లో రాసి నిన్ను ఎమ్మెల్యేని జైలుకు పంపిస్తా. నువ్వు సిటీకి మేయరు కాదు కదా, కార్పొరేటర్ కూడా కానివ్వను. నీ కత్తి కంటే నా కలం చాలా గొప్పది.
కరెక్ట్ గా చెప్పావురా.
ఇదే కదా మర్డర్తో అర్ధ సెంచరీ చేశా. Thanks very much. Happy journey. అన్నా నమస్తే. ఎమ్మెల్యే పుచ్చపట్ల నమస్తే. కూర్చో.
తమ్ముడు మల్లేశ, ఈ మూర్తి గారిని చంపావు సరే, ఆ శాస్త్రి గారు ఎక్కడున్నాడో తెలిసిందా?
తెలీదు.
రామా, మళ్ళీ మొదటికి వచ్చిందిరా డ్రామా. నాకు టెన్షన్ పెరిగిపోతుంది స్వామి. శాస్త్రి గారు గాని ఆ వీడియో గాని బయటకు వచ్చిందనుకో, ఎలక్షన్స్ లో నేను ఎమ్మెల్యేగా హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతాను నేను. నువ్వు మేయర్ గా టూ హండ్రెడ్ పర్సెంట్ నాశనం అయిపోతావు.
నువ్వెందుకు టెన్షన్ పడుతున్నావు అన్నా? మన వాళ్ళు రోజు ఆ శాస్త్రి కూతుర్ని భయపెడుతున్నారు.
రోజు భయపెడుతున్నారా బతిలాడుతున్నారని కాదు, కొంచెం డోసు పెంచండి రా.
అలాగే అన్నా.
ఏదో ఒక రూట్ లో టార్చర్ పెట్టండి.
చేస్తున్నావన్నా.
మన పేర్లు బయటికి రానివ్వకండి, అర్థమైందా?
సరే అన్నా.
బంగారం అన్నా, నా బంగారం వచ్చింది, బయటికి వెళ్తున్నావు, మళ్ళీ మాట్లాడతా. దా బంగారం, దా, జాగ్రత్త.
మర్డర్ చేసేవాళ్ళు పెళ్ళాన్ని ప్రేమిస్తారా ఇంతగా?